అందుకే మా అమ్మాయి పుట్టాలి.
నేను పైకి అబ్బాయి కావాలని కోరుకున్నా కూడా మీరు అమ్మ కావాలన్న ప్రతిసారి మనకు మీ అమ్మే పుట్టాలని దేవుని కోరుకుంటున్నానండి.
నానా, చిన్నబాబు.
ఆ పిన్ని, రండి పిన్ని, లోపల రండి.
ఉన్నావా?
ఆ పిన్ని.
ఆ అత్తయ్య రండి.
ఏమా, ఒంట్లో ఎలా ఉంది?
బాగానే ఉంది అత్తయ్య.
హాస్పిటల్కి వెళ్తున్నావా?
వెళ్తున్నా అత్తయ్య.
మందులు వేసుకుంటున్నావా? జాగ్రత్తగా ఉండాలమ్మా.
సరే అత్తయ్య.
బరువు పనులయ్యి చెయ్యి మాకు. అబ్బాయికి చెప్పు, చేస్తాడు. ఏమైంది? మా అబ్బాయి నీ మీద ఈగ కూడా వాలనివ్వడు, జాగ్రత్తగా చూసుకుంటాడమ్మా. జాగ్రత్తగా ఉండు.
అలాగే అత్తయ్య.